ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని జువ్వలపాలెం రహదారి వద్ద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన నాయకులు అట్ల కృష్ణారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంలు పాల్గొని భారీ కేక్ను కట్ చేశారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ chairman Chirasanambeti Vijayabhaskar Reddy, municipal vice chairman 786 Rafi, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, జనసేన మండల అధ్యక్షులు గిండి సతీష్, బాలుశెట్టి రాజు, తక్కోలు శేఖర్, గోవా మునిరత్నం, కొప్పాల వేణు, గోవా రాము తదితరులు పాల్గొన్నారు.
మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు 2014లో జనసేన పార్టీ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 2024 వరకు 10 సంవత్సరాలు అయింది. ఆ 10 సంవత్సరాల్లో ఆయనకి అధికారం లేకపోయినా జన సైనికుల కోసం నిలబడ్డారు, జనసేన పార్టీ కోసం నిలబడ్డారు, మన రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. అలాగే ఆయన పర్సనల్ విషయాలు కూడా చాలా కమెంట్ చేశారు. అయినా కూడా ఆయన తగ్గకుండా, ఎక్కడ నిరాశ పడకుండా జనాల కోసం నిలబడి పోరాడి ఇప్పుడు 2024లో ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లో ఆయనకి ఇచ్చిన 21 ఎమ్మెల్యే సీట్లు అలాగే 2 ఎంపీ సీట్లు గెలిపించి ఆయన 100% విజయాన్ని సాధించి జనాలందరి కోసం ఆయన డిప్యూటీ సీఎం అయ్యి మనందరి ముందు నిలబడ్డారు. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు ఆయన జనాలకి నేనున్నాను, చంద్రబాబు నాయుడు గారికి నేనున్నాను అని ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ అందరి కోసం నిలబడి ఆయన గెలిచి ఇప్పుడు పెద్ద నాయకుడిగా నిలబడ్డారు. అలాగే మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, నమ్ముతూ ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడేదానికి ప్రధాన కారకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీ తొలి వ్యక్తి, ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నాయుడుపేటలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన బాధ్యులు శ్రీ ఉయ్యాల ప్రవీణ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన కృష్ణారావు గారికి, వేదిక మీద ఉన్న సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారికి విజయ సంతోషం. విషయం ఏంటంటే, ఆమె చదువుకునేటప్పుడు కానీ లేదా చదువు అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నా కానీ పెళ్ళైన తర్వాత కూడా ఎక్కడికి పోవాలన్నా పోయేదానికి లేదు, నువ్వు ఇంట్లోనే ఉండాలని చెప్పి
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.